తెలంగాణలోని గ్రామీణ ప్రాంతంలోని అరవై మూడు లక్షల గృహాలు, పట్టణ ప్రాంతంలోని ముప్పై లక్షల గృహాలకు నెలకు మూడు వందలకే ఫైబర్ కనెక్షన్ కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కేంద్ర టెలికాం కమ్యూనికేషన్ల శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియజేశారు. కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భ‌ట్టి విక్ర‌మార్క ఢిల్లీలో శుక్రవారం సాయంత్రం కలిశారు. టీ ఫైబర్ ద్వారా రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీలు, మండలాలు, జిల్లాలకు ఆప్టికల్ ఫైబర్ ప్రాజెక్టు ద్వారా కనెక్టివిటీని కల్పించడం తమ ఉద్దేశమని కేంద్ర మంత్రి సింధియాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరించారు. అరవై ఐదు వేల ఐదు వందల ప్రభుత్వ సంస్థలకు G to G, G to C connectivity కల్పించడంలో పాటు రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో అరవై మూడు లక్షల గృహాలు, పట్టణ ప్రాంతాల్లో ముప్పై లక్షల గృహాలకు నెలకు కేవలం మూడు వందలకే ఇంటర్నెట్, కేబుల్ టీవీ, ఈ ఎడ్యుకేషన్ సేవలు అందించాలని తమ ప్రభుత్వం యోచి చూస్తున్న విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకెళ్లారు.